హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పటి రోజుల్లో మన లేడీస్ అందరికీ కూడా ఏజ్ చిన్నదైనా సరే హెయిర్ అనేది వైట్ అయిపోవడము తొందరగా, అండ్ అలానే హెయిర్ అనేది రాలిపోవడము, ఒత్తుదనం అనేది లేకుండా పలచగా అయిపోవడము అలా జరుగుతూ ఉంటుంది. దాని అంతటికీ ఈ యొక్క గుంటగలకరాకు నిజంగా చాలా స్పెషల్ అండి. సో దాన్ని మనం ఎలా స్టోరేజ్ చేసుకుందామో నేను క్లియర్గా ఇందులో చేసి చూపిస్తున్నాను. గుంటగలకరాకు మనకి మార్కెట్లో దొరుకుతుంది. అది తెచ్చుకొని బాగా వాష్ చేసి మిక్సీకి పేస్ట్ లాగా పట్టించిన తర్వాత మనము తలకి వచ్చేసి పెట్టుకునేటటువంటి ఆయిల్స్ ఏవైతే ఉంటాయో రకరకాలుగా వాడుతూ ఉంటారు. ఏదైనా సరే మీరు డైలీ వాడుకునే దాంట్లో అదే ఆయిల్ని మీరు కొంచెం అంటే ఏదైనా కడాయి పెట్టేసి అందులో ఈ యొక్క పేస్ట్ని వేసి బాగా షిమ్లో అనేది బాగా మరగనివ్వాలి. మరగనివ్వాలి అంటే పూర్తిగా మరగనిచ్చి నల్లంగా అయిపోనివ్వకుండా 10-15 మినిట్స్ మాత్రమే మనం క్లియర్గా మనం గ్రీన్ కలర్లో వచ్చింది అనుకున్నప్పుడు గ్యాస్ కట్టేసి ఇంకా మనం స్ట్రైన్ చేసేసుకొని ఆ యొక్క ఆయిల్ని మనం స్టోర్ చేసి వీక్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ మనం డైలీ అదే యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ తలకి మాడుకి అనేది క్లియర్గా మనకి దాన్ని అది పర్ఫెక్ట్గా మనకి ప్రతిరోజు అది ఇనికిపోతూ ఉంటుంది. హెయిర్ అనేది చాలా చక్కగా గ్రోత్ అనేది మనకి వస్తుందన్నమాట. సో మనం డైలీ మనం ఎలా అయితే ఆయిల్ యూస్ చేస్తూ ఉంటామో అందులోనే ఆ ఆకు పేస్ట్ ఆ రసం అనేది ఉంటుంది కాబట్టి అది మన తలలో డైలీ ఉంటుంది కాబట్టి చాలా మంచి బెనిఫిట్స్ అయితే మనకి వస్తాయండి. అండ్ ఇంకొంచెం ఆకుని నేను మిక్సీకి బట్టి అందులో ఉండే రసాన్ని ఒక గిన్నెలో తీసుకొని ఇదిగోండి ఈ విధంగా ఒక బ్రష్ పెట్టుకొని ఎక్కడెక్కడైతే నాకు వైట్ హెయిర్స్ అనేది ఉంటుందో అక్కడ చక్కగా ఈ విధంగా అయితే నేను అప్లై చేస్తున్నాను అనమాట. చాలా చక్కగా మనం అప్లై చేసుకోవచ్చండి. మీరు కుదిరితే చేత్తో కూడా చేసుకోవచ్చు. నేను బ్రష్ ఉంది కాబట్టి నేనైతే చేసుకుంటున్నాను అనమాట. ఐబ్రోకి ఎందుకు పూస్తున్నాను అని అనుకుంటున్నారా? లేదండి, ఇది డెఫినెట్గా మనకి ఆ తెల్ల జుట్టు అనేది ఎలా నల్లగా మారుతుందో, ఎలా థిక్గా హెయిర్ అనేది వస్తుందో అదేవిధంగా మనకి ఐబ్రో అనేది కూడా చక్కగా బ్లాక్గా ఉంటుంది. అంటే మనం ఐబ్రో పెన్సిల్ ఎలా అయితే మనం వాడతామో సో ఇది కూడా మనకు అంత క్లియర్గా బ్లాక్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా మీరే ఆ డిఫరెన్స్ అనేది. నా చేతి గోర్లు కూడా నిజంగా బ్లాక్ అయిపోయాయండి. అండ్ అదేవిధంగా మనం లాస్ట్ చివర్లో ఉంటుంది కదా ఆ హెయిర్ అనేది, దానికి కూడా చాలా బాగా పట్టించాలి ఈ యొక్క రసాన్ని. చక్కగా మసాజ్ లాగా చేసేసుకొని ఈ విధంగా ముడైతే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం 1 అవర్ ఉంచుకోవచ్చు, లేదంటే హాఫ్ అన్ అవర్ ఉంచుకోవచ్చు. ఇదే విధంగా వారానికి 2 టైమ్స్ చేసినా కూడా చాలండి. పచ్చి ఆకు రసాన్ని ఈ విధంగా పెట్టుకుంటే చక్కగా మన వైట్ హెయిర్ అనేది బ్లాక్ అయిపోతుంది. అండ్ పెట్టుకున్న తర్వాత ఎండలో కనీసం 10-15 మినిట్స్ అయినా ఉండాలండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.